త్వరలో భద్ర మహాపురుష రాజయోగం ఈ 3 రాశుల వారికి పట్టిందల్లా బంగారం. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే సెప్టెంబర్ 2025లో బుధుడు తన సొంత రాశి అయిన కన్యాలోకి ప్రవేశించడంతో భద్ర మహాపురుష రాజయోగం ఏర్పడుతుంది. భద్ర మహాపురుష యోగం అనేది ఒక శక్తివంతమైన రాజయోగం. ఇది బుద్ధి, వ్యాపారం, వాక్చాతుర్యంతో సంబంధం ఉన్న బుధుడు బలంగా ఉన్నప్పుడే ఏర్పడుతుంది. ఈ యోగం ఉన్నవారు తెలివైన వారుగా, విజ్ఞానవంతులుగా, ధన సంపన్నులుగా సమాజంలో గౌరవంతో జీవిస్తారని శాస్త్రాలు చెబుతాయి. ఈసారి ఏర్పడే భద్ర మహాపురుష రాజయోగం మిథున, సింహ, ధనుసు రాశుల వారికి ఎంతో శుభకరం. మొదటిగా మిథున రాశి వారు కొత్త వాహనాలు కొంటారు, పూర్వీకుల ఆస్తి లాభం పొందుతారు. మరియు సింహరాశి వారికి ఆర్థిక స్థిరత్వం, కుటుంబ గౌరవం, కెరీర్ లో మంచి అవకాశాలు కనిపిస్తాయి. ఇక ధనుసు రాశి వారికి ఉద్యోగంలో అభివృద్ధి, వ్యాపార లాభాలు, సీనియర్ల మద్దతు లభిస్తుంది. మొత్తం మీద ఈ 3 రాశుల వారికి ఇది అదృష్టాన్ని తీసుకువచ్చే శుభకాలంగా మారుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.